హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. మేము వరంగల్లో గెట్ టుగెదర్కి వెళ్ళాము అని చెప్పేసి లాస్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను కదండి. ఆ ప్రోగ్రామ్కి మెయిన్ చీఫ్ గెస్ట్గా వరంగల్ సిపి గారు అలాగే డిఎస్పి మేడం వచ్చారనమాట. వాళ్ళైతే వీళ్ళ ప్రోగ్రామ్ చూసేసి చాలా హ్యాపీగా ఉంది, మీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకొంతమంది ఇలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి బాగా అప్రిషియేట్ చేశారు సిపి సారు. అలాగే డిఎస్పి మేడం కూడా మా ఆయన వాళ్ళ బ్యాచ్తో పాటే ట్రైనింగ్ అయ్యారంట అండి. ఆ మేడం కూడా చాలా క్లోజ్గా జోవియల్గా ఉంటుంది. ఓన్లీ మా సార్ వాళ్ళతోనే కాదు, మేడం మాతో కూడా చాలా ఫ్రీగా మాట్లాడారనమాట. అంటే తను ఒక హైయర్ ఆఫీసరు, తను ఒక IPS officer, అలా ఏమీ ఇది చేయకోకుండా చాలా మన ఇంట్లో మనిషి ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారనమాట. చాలా సింపుల్గా చాలా బాగా అనిపించింది నాకైతే. నాకైతే చాలా ఒక IPS officer ఇలా మాట్లాడడం అయితే నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఈ ఫంక్షన్ అంతా అది మేడం వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారనమాట. అంటే వాళ్ళ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళు వెళ్ళాక ఏంటి మదర్ అండ్ డాట్ అదే మదర్కి చిల్డ్రన్కి సంబంధించి ఏదో ఒకటి చిన్న ఇది పెట్టారనమాట, కంటెస్టెంట్ లాగా పెట్టారనమాట. ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయాలి, మీకు ఎలాగో టైం ఉండదు కదా నార్మల్ డేస్లో, ఇప్పుడైనా పార్టిసిపేట్ చేసి మంచిగా డ్యాన్స్ చేయాలి ఫాదర్ మదర్ అండ్ డాటర్ అని చెప్పి అంటున్నారు అన్నారనమాట. సో ఇంక అందరూ మామ్స్ అండ్ చిల్డ్రన్స్ అనమాట ఎక్కేసారు ఇంకా స్టేజ్ మీదకి. ఇంక ఎక్కి డ్యాన్స్లు వేస్తున్నారు. మా ఆయనేమో నేను పొట్టి మేము పొట్టిగా ఉంటాం కదా, వెనకలకి వెళ్ళకండి, వెనక్కి వెళ్ళొద్దు నువ్వు, ముందుకు రా ముందుకు రా అని అంటున్నారనమాట. ఇంక వాళ్ళది అయిపోయిందా, చిల్డ్రన్స్ అంతా అయిపో చిల్డ్రన్స్ది ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు లేడీస్కి జెంట్స్కి పెట్టారనమాట. అంటే కపుల్స్ చెయ్యాలి అని చెప్పేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఇంక సాంగ్స్ అయితే పెట్టేశారు, కానీ ఎవరు కపుల్స్ చేయట్లేదు అనమాట. అంటే ఇంకా ఎవరి బ్యాచ్ల్లో వాళ్ళు లీనమైపోయినారనమాట. నిజంగా వీళ్ళకు ఆ ఒక్క రోజు అండి, ఈ ఒకరోజు కాదు మామూలుగా అయితే ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది ఈ ట్రిప్పు. మేము ఒక్కరోజే ఉన్నాం కాబట్టి, ఒక్కరోజే వెళ్ళాం కాబట్టి మీకు ఒకరోజే అని చెప్తున్నాను. అస్సలు ఎంతలా ఎంజాయ్ చేస్తారు అంటే ఇంకా వాళ్ళకున్న వర్క్ ప్రెషర్స్ అవన్నీ పక్కకు పడేసేస్తారనమాట. అందరూ కలిసి అంటే ఇయర్లీ వన్సే కలుస్తారు కాబట్టి ఇంక అన్నీ అన్నీ మాట్లాడుకుంటారు, అంతా ఎంజాయ్ చేస్తారు. బాగా నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంక వాళ్ళు ఎంజాయ్ చేయడమే కాక మమ్మల్ని అయితే ఇంకా జెంట్స్ వాళ్ళకంటే ఎక్కువ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారనమాట. చెయ్యండి చెయ్యండి, వాళ్ళు చే వాళ్ళు బాగా చేస్తున్నారు మీకంటే, మీకంటే వాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళకంటే మీరు బాగా చేస్తున్నారు అని చెప్పేసి బాగా మోటివేట్ చేస్తారనమాట. అందులో ఈసారి కొరియోగ్రాఫర్స్ని కూడా పెట్టారనమాట. అంటే కొరియోగ్రాఫర్స్ అంటే ప్రొఫెషనల్స్ ఏం కాదు, కొంచెము యాంకర్స్ అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ పాప నేర్పి ఆ పాప మిడిల్లో ఉండి వేస్తూ ఉంటే మేము చుట్టూ అంతా వేస్తున్నాం అనమాట. ఇంక ఇంకొంతమంది ఏమో వేయలేని వాళ్ళు, అంటే ఇంకా వేయలేని వాళ్ళు ఫొటోసు వీడియోసు అవన్నీ కవర్ చేస్తున్నారు.
మేమైతే నే నేనైతే అసలుకి ఇంకా వచ్చిందే ఛాన్స్ అన్నట్టు నాకు వచ్చినా రాకపోయినా నేనైతే డ్యాన్స్ చేస్తుంటాను. కాకపోతే ఈసారి ఒకటి గట్టిగా అనుకున్నాను అనమాట, నెక్స్ట్ ఇయర్ మాత్రము ఏ ఇలా అరకొర డ్యాన్సులు కాకోకుండా మంచిగా యూట్యూబ్లో కొంచెం బేసిక్ మూమెంట్స్ నేర్చుకొని నెక్స్ట్ ఇయర్ మంచిగా చేయాలి. అందరిలో ఇది కాకోకోకుండా, అంటే అందరు బాగా చేస్తున్నప్పుడు మనకు కూడా ఒక్కొక్కసారి గిల్టీగా అనిపిస్తుంది కదా, అంటే వాళ్ళు బాగా చేస్తున్నారు మనం చేయలేకపోతున్నాం అన్న ఇది ఉంటుంది కదా. అలా కాకోకోకుండా నెక్స్ట్ ఇయర్ వరకు కొంచెం బేసిక్ చిన్న చిన్న మూమెంట్స్ అయినా పర్ఫెక్ట్గా వచ్చేటట్లు నేర్చుకోవాలి అని అనిపించింది అనమాట. ఇంకా మా పెద్దమ్మాయి ఉండి సరే మమ్మీ యూట్యూబ్లో చూసి నేర్చేసుకుందాం మనం కూడా అని చెప్పేసింది అనమాట. ఇంక ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ అయితే పెట్టారండి. లంచ్ పెట్టే టైంకి టూ అయిపోయిందనమాట. ఇంక అప్పటికే పిల్లలు బాగా ఆకలేస్తుంది అని చెప్పేశారనమాట. ఇంకా వాళ్ళు సతాయిస్తుంటే నేను ఇంకా వీడియో తీయలేకపోయాను అనమాట, ఏం పెట్టారు ఏంటి అని చెప్పేసి. ఇంకొకవేళ మా వారిని తీద్దా తీయమని చెప్దామా అనుకుంటే ఇంకా ఆయనేమో వాళ్ళ ఫ్రెండ్స్తోన అదంతా హడావిడిలో ఉన్నారు. సో ఎందుకులే ఇంకా ఆయన్ని డిస్టర్బ్ చేయడం అని నేను ఇంకా వీడియో అయితే ఏం తీయలేదనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అవన్నీ దిగారనమాట. అంటే ఇంతమంది వచ్చారు, ఇక్కడ నుంచి వీళ్ళు వచ్చారు అని చెప్పేసి అంత ఫొటోస్ అవన్నీ దిగారనమాట. ఇంకా ఫోటో దిగంగానే మేమైతే బయలుదేరిపోయామండి. అప్పటికే పిల్లలు కొంచెం, మా చిన్నమ్మాయి చికాకు చికాకు చేస్తుందనమాట, వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. ఇంకా మేమైతే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు ఒకటి. ఏంటంటే మనకు వరంగల్ది స్టా వరంగల్కి సంబంధించిన ఒకటి షీల్డ్ లాగా ఇచ్చారనమాట. ఆ షీల్డ్ అలాగే తెలంగాణ పిండి వంటలు అని చెప్పేసి సర్వపిండి, మురుకులు అట్లాంటివి కొంచెం ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఇది ఇచ్చారనమాట రిటర్న్ గిఫ్ట్ కింద. ఇంక ఇది తీసేసుకొని మేమైతే ఈవినింగే బయలుదేరిపోయామన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.